Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయము 33వ వచనము. నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కంటిని. హల్లెలూయా. దేవుని ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో పరిశుద్ధాత్మ దేవునిగా ఈ ఉదయకాల సమయం మాట్లాడుతున్నాడు. అవును, ఈ లోకానుసారముగా నీవు నీ కుమారుడు లేక నీ కుమార్తెను నీవు కన్నావు గనక మరి వారికి కావలసిన ప్రతి అవసరతను తీర్చాలని, వారికి మంచి చదువులు చెప్పించాలని, మంచి భవిష్యత్తుని ఏర్పరచాలని, వారికి మంచి జీవితం రావాలని నువ్వెంతో ప్రయాసపడుతున్నావు కదా. అవును, మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి దినము నా కుమారుడు నీవు అనగా నీవు ఆయన కుమారుడు గనక మరి లోకానుసారంగా నీ సంతానము కొరకు నీవెలా ప్రయాసపడుతున్నావో మరి నీ కొరకు నీ బిడ్డల కొరకు ఆయన ప్రయాసపడ్డాడు కదా. ప్రయాసపడి భారమై సమతమైన జనులారా నా యొద్దకు రండి, నా కాడి సులువైనది, మీ కాడి బరువైనది, మీ కాడి నా మీద మోపండి అన్నాడు కదా. అవును, ఈరోజు నీ బిడ్డల కొరకు నువ్వు ఎటువంటి ప్రయాసపడుతున్నావో ఆయన చూస్తున్నాడు. మరి ఆయన బిడ్డ, మనమందరం ఆయన బిడ్డలమే కదా. మరి ఆయన మన కొరకు ప్రయాసపడి కలువరిశిలో ప్రాణం పెట్టి మృత్యుంజయుడి ప్రాణాన్ని పొందుకొని మన మధ్య పరిశుద్ధాత్మ దగ్గర ఉన్నాడు గనక మరి మనము ఆయన కుమారులము కుమార్తెలము గనక నిన్ను విడువని ఎడబాయనని, నిన్ను నడిపిస్తానని, నీకును నీ కుటుంబానికి ఆదరణ కలిగించి ఆశీర్వదిస్తూ మంచి భవిష్యత్తును నీకును నీ పిల్లలకును ఏర్పరుస్తానని ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అవును, ఈ లోకానుసారముగా మన బిడ్డలు మనకు రక్త సంబంధికులుగా ఏ రకంగా ఉండి వారి గురించి ఆలోచిస్తున్నామో అలాగనే ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్త సంబంధికులం కదా. ఆయన నీ కొరకు నా కొరకు మరి కలువరిశిలో రక్తాన్ని చిందించాడు కదా. అందుకంటూ నా కుమారుడా నేను నిన్ను కంటిని అంటున్నాడు. కనుక నీ బాధ్యతలన్నీ ఆయన మీద మోపి నమ్మి ప్రార్థించి జీవించగలిగితే ఖచ్చితంగా నిన్ను నీ కుటుంబాన్ని నీ బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదిస్తాను. ఈ దినము వాగ్దానము ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలునైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన వాగ్దానమును ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.